Hi friends, welcome to our channel Swechithmedia. Megastar Chiranjeevi నటిస్తున్న లేటెస్ట్ చిత్రం మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా గ్రాండ్ రిలీజ్ కు రెడీ అవుతుంది. ఈ సినిమాను దర్శకుడు anil ravipudi డైరెక్ట్ చేస్తుండగా ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంకా ఈ సినిమాలో victory venkatesh కేమియో రోల్ నటిస్తుండడంతో ఈ మూవీ ఎలాంటి రికార్డు సృష్టిస్తుందా అని ఫ్యాన్స్ అందరూ ఆతృతగా చూస్తున్నారు. అయితే ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు వరుస అప్డేట్ ఇస్తూ మేకర్స్ రెడీ అవుతున్నారు. ఈ సినిమా నుండి ఇప్పటి వరకు రెండు సింగిల్ సాంగ్స్ రిలీజ్ చేసిన మేకర్స్ తాజాగా మూడో సాంగ్ రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారు. Mega victory mass song December ముప్పైన రిలీజ్ చేస్తుండగా ఈ సాంగ్ ప్రోమోను డిసెంబర్ ఇరవైన రిలీజ్ చేసేందుకు రెడీ అవుతుంది. మరి ఈ సాంగ్ తో మన శంకర వరప్రసాద్ గారు ఎలాంటి రికార్డు క్రియేట్ చేస్తారో వేచి చూడాలి. ఈ సినిమాలో Nayanthara హీరోయిన్ గా నటిస్తుండగా భీమ్స్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రానికి సాహు గారపాటి, సుష్మిత పులిందాల ప్రొడ్యూస్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. Hi friends, welcome to our channel Swechithmedia. Megastar Chiranjeevi నటిస్తున్న లేటెస్ట్ చిత్రం మన శంకర వరప్రసాద్ గారు సంక్రాంతి కానుకగా గ్రాండ్ రిలీజ్ కు రెడీ అవుతుంది. ఈ సినిమాను దర్శకుడు anil ravipudi డైరెక్ట్ చేస్తుండగా ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇంకా ఈ సినిమాలో victory venkatesh కేమియో రోల్ నటిస్తుండడంతో ఈ మూవీ ఎలాంటి రికార్డు సృష్టిస్తుందా అని ఫ్యాన్స్ అందరూ ఆతృతగా చూస్తున్నారు. అయితే ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు వరుస అప్డేట్ ఇస్తూ మేకర్స్ రెడీ అవుతున్నారు. ఈ సినిమా నుండి ఇప్పటి వరకు రెండు సింగిల్ సాంగ్స్ రిలీజ్ చేసిన మేకర్స్ తాజాగా మూడో సాంగ్ రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారు. Mega victory mass song December ముప్పైన రిలీజ్ చేస్తుండగా ఈ సాంగ్ ప్రోమోను డిసెంబర్ ఇరవైన రిలీజ్ చేసేందుకు రెడీ అవుతుంది. మరి ఈ సాంగ్ తో మన శంకర వరప్రసాద్ గారు ఎలాంటి రికార్డు క్రియేట్ చేస్తారో వేచి చూడాలి. ఈ సినిమాలో Nayanthara హీరోయిన్ గా నటిస్తుండగా భీమ్స్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రానికి సాహు గారపాటి, సుష్మిత పులిందాల ప్రొడ్యూస్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.